కలెక్టర్ గారిని ఘనంగా సత్కరిస్తున్నారు. ఈ దృశ్యం చాలా కన్నుల పండుగ ఉంది. ఒక్కసారి అందరూ కరతాళ
ఆ ఉపాధ్యాయుడు తన చిన్నప్పుడు వాళ్ళకు నేర్పించే విద్య కావచ్చు, వాళ్ళకు నేర్పించే విలువలు కావచ్చు, వాళ్ళకు నేర్పించే కాన్ఫిడెన్స్ కావచ్చు, వాళ్ళకి ఇచ్చే పుషప్ కావచ్చు, దీనితోనే ఆ విద్యార్థి భవిష్యత్తు ఉంటుంది. దానివల్లనే ఆ విద్యార్థి రేపు మంచి మంచి పొజిషన్లో రాగలుగుతాడు. అంటే చిన్నప్పుడు మనం ఎట్లయితే నేర్పిస్తామో, ఎట్లయితే మౌల్డ్ చేస్తామో ఆ విధంగానే ఆ విద్యార్థి ఫ్యూచర్ షేప్ అవుతుంది. కాబట్టి ఒక విద్యార్థి భవిష్యత్తు, ఒక సమాజ భవిష్యత్తు, ఒక దేశ భవిష్యత్తు మొత్తం కూడా టీచర్స్ యొక్క చేతిలోనే ఉంటుంది, ఆ తరగతి గదిలోనే ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను ఉపాధ్యాయులందరికీ కూడా తెలియజేస్తున్నాను. సో కాబట్టి ఉపాధ్యాయులందరిది మేజర్ పాత్ర అన్ని ప్రొఫెషన్స్లో కల్లా మనకి ఇంజనీరింగ్, డాక్టర్, లేకపోతే ఒక ఐఏఎస్, ఒక పొలిటీషియన్, ఒక ఎమ్మెల్యే గారు, ఏ వాళ్ళందరికీ కంటే మొత్తం మేమందరం ఇక్కడ ఉన్నా కూడా ఈ దేశం ముందుకు పోవాలన్నా ముఖ్యమైన పాత్ర ఉపాధ్యాయులు ఉంటుంది. సో కాబట్టి లో ఉన్నా కూడా ఎవరైనా సరే సార్, టీచర్, మేడం అని పిలుస్తారు. అదే కానీ మేము ఒక ఎమ్మెల్యే గారు ఉన్నా కూడా, కలెక్టర్ ఉన్నా, ఎవరున్నా కూడా కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు అట్లానే సంబోధిస్తారు. అది మనం ఉపాధ్యాయ వృత్తికి ఇచ్చే గౌరవం, ఉపాధ్యాయ వృత్తికి ఇచ్చే ప్రాముఖ్యత. సో కాబట్టి ఈ సందర్భంగా ఇక్కడ ఆల్మోస్ట్ అందరూ అచ్చంపేట నియోజకవర్గానికి సంబంధించిన ఉపాధ్యాయులు ఎక్కువగా ఉన్నారు, బయట నుంచి ఉంటే ఉండొచ్చు. సో అచ్చంపేట నియోజకవర్గంలో విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ముఖ్యంగా వెనుకబడిన తరగతుల నుంచి కానీ, లేకపోతే పేరెంట్స్ ముందు చదువుకొని ఉండకపోవడము, లేదంటే వ్యవసాయం చేసుకొని ఇంటి దగ్గర ఇప్పుడే ఫస్ట్ జనరేషన్లో ముందుకు రావడం జరుగుతుంది. సో ఆ విద్యార్థులకి ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో మీ పాత్ర మరీ ముఖ్యము. ఎందుకంటే వాళ్ళకి ఆ కాన్ఫిడెన్స్ ఇవ్వాలన్నా వాళ్ళ భవిష్యత్తు మా అడ్మినిస్ట్రేషన్ నుంచి కానీ మీకు కావాల్సిన స్కూల్ స్టార్ట్ అయినప్పుడే మనం యూనిఫామ్స్, టెక్స్ట్ బుక్స్ ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా టాయిలెట్స్లో మేజర్ మైనర్ రిపేర్స్ లేకపోతే అడిషనల్ క్లాస్ రూమ్స్ ఏం కావాలన్నా కూడా ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి, మా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి, మా స్టేట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి కూడా మీకు 100% సపోర్ట్ ఉంటుంది. కానీ మీ దగ్గర నుంచి మేము ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే ఆ పిల్లల్ని ప్రతి ఒక్క విద్యార్థిని ఇండివిజువల్గా అసెస్ చేయాలి, వాళ్ళకి ఆ ఇండివిజువల్ కాన్ఫిడెన్స్ ఇవ్వాలి, వాళ్ళు వెనుక వెనకబడి ఉంటే వాళ్ళని సపరేట్గా ట్రీట్ చేసి వాళ్ళని ఇంకా మిగతా వాళ్ళతో కలిసేటట్టు చూడాలి. పర్టికులర్గా ఇక్కడ ఉన్న విద్యార్థులందరికీ కూడా అది చూడాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ఉపాధ్యాయులందరికీ కూడా మరొకసారి ఉపాధ్యాయ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను గత సంవత్సరం కూడా చూశాను, గౌరవ ఎమ్మెల్యే గారు గత సంవత్సరం కూడా ఇక్కడ ఉపాధ్యాయ దినోత్సవం సెలబ్రేట్ చేయడం జరిగింది. అప్పుడు కూడా నేను రావడం జరిగింది, ఇప్పుడు కూడా నేను రావడం జరిగింది. సో ఆ విధంగా ఉపాధ్యాయ వృత్తికి వారు కూడా మంచి ప్రాముఖ్యతనిస్తూ ఏది చేసినా చేయకపోయినా ఈ రోజుకి ఇక్కడ అందరికీ కూడా పిలిచి ఈ సెలబ్రేషన్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ మరొకసారి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.